Anushka Shetty.
ఎప్పుడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల తొట్ట?
యోగా టీచర్ నుండి హీరోయిన్ గా మారి అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న anushka తనదైన శైలిలో నటించి మెప్పించడంలో ముందుంటుంది.
లెక్కలు తేలాలి, ఒక్కడిని పోనివ్వను.
ఆమె నటిస్తానంటే స్టార్ హీరోలు సైతం ఛాన్స్ ఇస్తారు. కానీ వాటన్నిటికీ నో చెప్తూ కేవలం కథాబలమున్న చిత్రాలు చేయడానికి ఒక్కో సినిమాకి 2-3 ఏళ్లు గ్యాప్ తీసుకుంటుంది. ఆమె చివరిగా నిశ్శబ్దం సినిమా తర్వాత last year Miss Shetty Mister Polishetty సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చింది. ప్రస్తుతం తెలుగులో క్రిష్ డైరెక్షన్ లో ఒక సినిమా, మలయాళంలో మరో సినిమా చేస్తోందని చిత్రవర్గాల సమాచారం. ఈ రెండు సినిమాలు కూడా లేడీ ఓరియంటెడ్ సినిమాలే అవటం విశేషం అంటున్నారు. కెరీర్ మొదటి నుంచి ఓ పక్క కమర్షియల్ సినిమాలు చేస్తూనే గ్లామర్ క్వీన్ గా క్రేజ్ తెచ్చుకున్న anushka ఆ తర్వాత ఫీమేల్ సెంట్రిక్ సినిమాలతో సత్తా చాటింది. ఆమె చేసిన అరుంధతి, రుద్రమదేవి, భాగమతి సినిమాలు స్టార్ హీరోల కమర్షియల్ సినిమాలకు ధీటుగా వసూలు రాబట్టాయి. అయితే ఇప్పుడు anushka తన నిర్ణయాన్ని మార్చుకున్నట్టు తెలుస్తోంది. సీనియారిటీ వచ్చేసింది కాబట్టి ఇక మీదట పూర్తిగా లేడీ ఓరియంటెడ్ కథలనే చేయాలని గట్టిగా ఫిక్స్ అయిందట. ఈ మధ్య ఒక స్టార్ ప్రొడ్యూసర్ స్టార్ హీరోతో చేస్తున్న భారీ సినిమాలో హీరోయిన్ గా anushkaని అడిగారట. Anushka మాత్రం సింపుల్ గా వారికి నో చెప్పేసిందట. Anushka నుంచి అలాంటి ఆన్సర్ వస్తుందని ముందే ఊహించిన ఆ నిర్మాతలు లైట్ తీసుకుని వేరే హీరోయిన్ కోసం ట్రై చేస్తున్నారట. ఇక మీదట సినిమాల విషయంలో anushka స్ట్రిక్ట్ రూల్ పెట్టుకున్నట్టు తెలుస్తుంది. కమర్షియల్ సినిమాల్లో మాక్సిమం నటించే ఛాన్స్ లేదట. ఒకవేళ నటించాల్సి వచ్చినా తన పాత్ర చాలా స్ట్రాంగ్ గా ఉండేలా చూసుకుంటుందట. ఇదిలా ఉంటే మంచు విష్ణు కన్నప్పలో స్వీటీ anushka కూడా నటిస్తుందన్న వార్తలు వచ్చాయి. ప్రభాస్ తో పాటుగా anushka క్రేజ్ ను కూడా వాడుకోవాలని ఫిక్స్ అయ్యారు కన్నప్ప టీం. అయితే anushka ఆ సినిమాలో నటించేందుకు ఓకే చెప్పిందా లేదా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. కోలీవుడ్ నుంచి కూడా anushkaకు ఆఫర్లు వస్తున్నా వాటికి కూడా నో చెప్పేస్తోందట. అక్కడ ఆల్రెడీ వరుస లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నయనతార, త్రిష అదరగొట్టేస్తున్నారు కాబట్టి అక్కడికన్నా తెలుగులో తన సత్తా చాటాలని చూస్తోంది anushka. మరి ఆమె కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి.